ఆ గున్న మామిడి పచ్చి రొయ్యలు రెండు కాంబినేషన్ బాగుంటాయి. పచ్చి రొయ్యలు, మామిడికాయ, కోడిగుడ్డు సూపర్ కాంబినేషన్ అనమాట. చిట్టమా రెడీ కదా మరి?
నేను రెడీ అండి. ఆ
తయారు చేసే మరి రెడీ.
ఇప్పుడు చూపిస్తున్న మసాలాలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని దాంట్లో వెల్లుల్లిపాయ రొబ్బలు వేసుకొని మిక్సీ చేసుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూకుట్లో ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఘాటు పెట్టిన కోడిగుడ్లను ఎర్రగా వేపుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేగాక పేస్ట్ చేసుకున్న మసాలా ముద్దను వేసుకొని కొంతసేపు మగ్గించి కొంచెం సాల్ట్, రుచికి తగ్గ కారం వేసుకొని కలుపుకొని కొంతసేపు మగ్గాక శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత పొడవుగా కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను, వేపుకున్న గుడ్లను వేసి కొంచెం సేపు మగ్గించి తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసి మూత పెట్టి దగ్గరగా అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరి.
చిట్టమా అయిపోయిందా?
బావా అయిపోయింది బావా, రండి, మీ గురించి ఎదురు చూస్తున్నాను. అదిగో చూడండి, అదిగో మామిడికాయ ముక్క ముక్కల్లా ఉంచమన్నారు కదా, అలాగే ఉంచాను.
ఎర్ర ఎర్రగా గొంగలు. బాబా ముక్క ముక్కల్లా ఉంటే పిసుక్కొని తినొచ్చా.
ఆ, అదిగో
అదే అదే ఫైనల్ మన పని ఏంటి? కొత్తిమీర వేసేయమంటావా?
గార్నిష్.
అదిరిపోతుంది ఎలా అయితే మాత్రం పుల్ల పుల్లగా. మరి పచ్చిరొయ్య, కోడిగుడ్డు, మామిడికాయ కూర అంటే ఈ రెసిపీ అయితే నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Sahara Family Vlogs Instagram ఉంది, దానికి ఒక ఫాలో కొట్టండి.
ఫాలో చేయండి.